జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, తూర్పుగోదావరి జిల్లా పల్లకడియం గ్రామంలో మైనింగ్ మాఫియాకు అడ్డుపడినందుకు, ఎస్సీలకు సంబంధించిన ఫిషర్మెన్ సొసైటీ చెరువులను అక్రమ తవ్వకాలని మైనింగ్ మాఫియాను అడ్డుపడినందుకు ఇజ్జన్ రాంబాబు గారు అనే ఆయన దాదాపు 30 ఏళ్లకు పైగా చేసుకున్నటువంటి జీవనాధారం జీడిమామిడి తోటని ఆ మండల రాజానగరం మండల తహసీల్దార్ గారు నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేసి నేలమట్టం చేసి వాళ్ళ జీవనాధారం లేకుండా చేసి ఆ కుటుంబాన్ని రోడ్డున పడేసి ఈ రోజు ఊరు కూడా ఖాళీ చేసేంత భయంకరమైన స్థితిలోకి నెట్టివేసినటువంటి పరిస్థితులు అన్నిటిపైన జాతీయ ఎస్సీ కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నిన్న మన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 4 రాష్ట్రాలకి ఒక డైరెక్టర్ ఉంటారు. వారి దగ్గరికి ఈ అంశాలు అన్నింటిని కూడా మన పార్టీ తరఫు నుంచి మనం తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో సవివరంగా ఆధారాలు, డాక్యుమెంట్లు, ఫోటోలు, వీడియోలతో సహా మొత్తం అన్ని కూడా వారి ముందు జాతీయ ఎస్సీ కమిషన్ ముందు ఈ అంశాన్ని పెట్టడం జరిగింది. జరిగి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారు దీని మీద విచారణ చేస్తామని చెప్పి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారికి, జిల్లా ఎస్పీ గారికి కూడా దీని మీద నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇది నోటీస్. నోటీస్ సారాంశం ఏంటంటే, మైనింగ్ మాఫియా పైన, అదేవిధంగా వీరిపైన దాడి చేసినప్పుడు జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పైన, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తదనంతరం చేసినటువంటి ఎంఆర్ఓ కార్యక్రమాలపైన, వీటన్నిటిపైన ఒక 20 రోజుల్లో రిపోర్ట్ పంపించాలని చెప్పి జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి నోటీసులు జారీ చేయడం జరిగింది జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా. ఇది 20 రోజుల్లో రిపోర్ట్ అనేది ఇస్తారు. అయితే డైరెక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఈ వివరాలన్నీ కూడా తెలియజేసేటప్పుడు చాలా అంశాలు చర్చకొచ్చాయి. దాంట్లో ఏం తెలియజేశామంటే, వీరికి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. 30 ఏళ్ళ నుంచి చేసుకుంటున్న అరాకరం జీడిమామిడి తోట, అదే జీవనాధారం. చట్ట ప్రకారంగా ఎలా ఉంటుంది? AP Land Encroachment Act 1905 section 7 ప్రకారంగా ముందు ఒక నోటీస్ ఇవ్వాలి. ఆ తర్వాత ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయాలి. ఈయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ దాంట్లోపల వాళ్ళు సంతృప్తి చెందకపోతే నెక్స్ట్ సెక్షన్ 6 ప్రకారంగా ఎవిక్షన్ ప్రొసీజర్ నోటీస్ ఇంకోటి జారీ చేయాలి. జారీ చేసిన తర్వాత అప్పుడు దాని భూమి మీదకి ఏమన్నా కాంపెన్సేషన్ చూపించాలా, కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఖాళీ చేయించాలి, ఇవన్నీ కూడా దాని ప్రొసీజర్ అది ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు దాదాపు 30 ఏళ్ళకు పైగా దాంట్లో జీవనాధారంగా చేసుకుని ఉంటున్నారు. దానికి ఆధారం చెట్లే. ఇప్పుడు 2 రోజుల్లోనూ, 3 రోజుల్లోనూ, 6 నెలల్లోనూ, 3 నెలల్లోనూ చెట్లు అవ్వవు కదా, మొక్కలుగానే ఉంటాయి కదా. 30 ఏళ్ళ నుంచి ఆధారంగా చేసుకున్నట్టు చెప్పడానికి పెద్ద పెద్ద చెట్లు కనపడుతున్నాయి. జీడి మామిడి చెట్లు, మామిడి చెట్లు, లేకపోతే ఇంకోటి చెట్లు, అలాగన్నీ. వాటిని అన్నిటిని ఇష్టానుసారంగా కూల్చేశారు. కానీ గవర్నమెంట్ చట్టం ఏం చెప్తుందంటే, Board of Standard Revenue Orders ప్రకారంగా నిరుపేదలైనటువంటి నిరుపేద సన్న చిన్నకారు రైతులు ఎవరైనా ఉండి ప్రభుత్వ భూములను ఏమన్నా ఆక్యుపై చేసుకుని ఎంక్రోచ్మెంట్ చేసుకుని ఉన్నట్లయితే, వారికి వేరే చోట జీవనాధారం లేనట్లయితే, 2.5 ఎకరాల లోపు ఎక్కడ జీవనాధారం లేనట్లయితే వారికి ఆ భూమిని అలాట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి Board of Standard Revenue Order స్పష్టంగా చెప్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఈయనకి జీవనాధారం, ఈ కుటుంబం అంతా ఎస్సీలు, పేదల కుటుంబం దాని మీద బతుకుతుంది. ఆ భూమి ఇంకో దానికి ఏదో పర్పస్ మీద అవసరం ఉంది గవర్నమెంట్కి. అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించి, ఇదిగో మీకు వేరే చోట ఆల్టర్నేటివ్ చూపిస్తున్నాం కాబట్టి మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళండి, దీని మీద ఆధారంగా జీవించండి అని చెప్పి చెప్పిన తర్వాత అప్పుడు దీన్ని ఖాళీ చేయించాలి. ఆ ప్రొసీజర్స్ ఏమీ చేయలేదు. సరే, ఏమి చేయకుండా అంత సిన్సియర్గా దీంట్లో చేస్తున్నారని అడిగితే డైరెక్టర్ గారితో మేము మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు తెలియజేశాం. ఏమిటంటే, పల్లకడియం గ్రామంలో దాదాపు 150 ఎకరాలకు పైగా భూములు అన్యాక్రాంతం కాబడి ఉన్నాయి, ప్రభుత్వ భూములు. ఆ పల్లకడియం గ్రామంలోనే దాదాపు 10-15 సంవత్సరాల ముందు నుంచి కూడా ఎస్సీలు ఎప్పుడో చేసుకున్న దాదాపు 3-4 తరాల నుంచి చేసుకుంటున్న భూములు అన్నట్లు ఖాళీ చేయించేస్తున్నారు. ఇదే పనిగాను ఖాళీ చేయించేసి ఆ భూముల్ని ఆధిపత్య కులాల వాళ్ళతో ఎంక్రోచ్మెంట్లు చేస్తున్నారు అని చెప్పి చెప్పాను. దాని వివరాలు మీ దగ్గర ఉన్నాయా అని అడిగారు ఆయన. దాని వివరాలు నా దగ్గర ఉండడమే కాదు సార్, దాని మీద కలెక్టర్ గారికి ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఆధారాలు కూడా ఉన్నాయి, గ్రీవెన్స్ రిపోర్ట్లు కూడా ఉన్నాయి. దాంట్లో ఎంఆర్ఓ గారు గత ఎంఆర్ఓ గారు జిరాయితీ భూములుగా మార్చేసామని ఒకసారి ఒక రిపోర్ట్ ఇస్తే, లేదు లేదా ప్రభుత్వ భూములుగానే ఉన్నాయని చెప్పి డిప్యూటీ తహసీల్దార్ గారు ఇంకో రిపోర్ట్ ఇచ్చారు. ఆ ఎవిడెన్స్ల దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ ఖాళీ చేయించినటువంటి ఎంఆర్ఓ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్స్, ఎంక్రోచ్మెంట్స్ ఎవరెవరైతే చేసి ఉన్నారో ఆ సర్వే నెంబర్లతో సహా కంప్లైంట్ ఇచ్చిన అవన్నీ కూడా మీకు ప్రొడ్యూస్ చేస్తామని చెప్పారు. అప్పుడు ఆయన దాని మీద ఇంప్రెసివ్గా ఆలోచించి, ఎస్సీల మీద అయితే అంత అన్యాయంగా వస్తారా వీళ్ళు, రూల్స్కి అగెనెస్ట్గా అట్రాసిటీ కేసు అయిన తర్వాత నుంచి ఎలా వస్తారా, మీరు ఏదైతే మీ దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయన్నారో ఆ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఇమీడియట్గా నాకు మెయిల్ చేయండి. మెయిల్ చేసిన వెంటనే నేను ఎంఆర్ఓ మీద, ఈ తహసీల్దార్ మీద సిఎస్కే చీఫ్ సెక్రటరీ గారికి కంప్లైంట్ పెడతాం, దాని మీద వాళ్ళతో ఎంక్వైరీ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అది మ్యాక్సిమం ఈ రోజు అంతా ప్రిపేర్ చేసుకుని రేపే అది కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఎస్సీల పైన అత్యంత తీవ్రమైన వివక్షతా వైఖరిని ప్రదర్శిస్తున్నారో రాజానగరం మండల తహసీల్దార్ గారు, ఆ వివక్షతా వైఖరి పైన జరుగుతున్నటువంటి రాంబాబు గారి కుటుంబానికి జరిగిన తీవ్ర అన్యాయం పైన, వారు కోల్పోయినటువంటి జీవనాధారం పైన స్వతంత్ర జనతా పార్టీ తరఫున మేము పూర్తి స్థాయిలో పోరాటం చేస్తాం. వారు కోల్పోయిన జీవనాధారం మళ్ళీ తిరిగి వారికి అందడమే కాదు, అన్యాయంగా ఎలా చేసినటువంటి తహసీల్దార్ గారు కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మిగతా డిపార్ట్మెంట్ వారు ఎవరున్నా, అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తులు ఎవరున్నా వీళ్ళందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు స్వతంత్ర జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ప్రస్తుతానికైతే తహసీల్దార్ గారి పైన సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి పర్సనల్ గా కూడా మాట్లాడతామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి నోటీస్ ఇచ్చారు. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఏంటో చూసిన తర్వాత ఈలోపు మేము కూడా ఎక్స్ట్రా ఎవిడెన్సెస్ కొన్ని పంపించండి అని చెప్పి వారు కోరడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ కూడా పంపిస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత పూర్తి స్థాయిలో ఎలాంటి యాక్షన్ ఉంటుంది అన్నది కూడా త్వరలో చూద్దాం. తొందరలోనే మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా ఎలాంటి యాక్షన్ జరుగుతుంది అన్నది మీకు తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.